Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో దేవుని గదిలో ఉన్న రాగి పాత్రలు అవన్నీ ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఇత్తడివి అయినా రాగివి అవన్నీ ఉంటాయి కదా, మనం అవి వాటిని ఎలా శుభ్రం చేసుకోవాలో చూపిస్తాను. ఇన్ని రోజులు అయితే చింతపండుతో కానీ నిమ్మకాయ ఉప్పు వేసి ఇట్లా రుద్దుకుంటుంటిమి. ఇప్పుడేమో వెరైటీగా నేను ఒక నిమ్మకాయలే కానీ కాకపోతే కొంచెం మిక్సీకి వేసి చేశాను దాన్ని. ఆ టిప్పు మాత్రం అది ఉపయోగిస్తే మంచిగా పనిచేసింది ఫ్రెండ్స్. అది రిజల్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. చూడండి అది ఏ విధంగా చేసుకోవాలో. నిమ్మకాయలు కదా ఫ్రెండ్స్, అవి కొంచెం పాడైపోయినట్టుగా పైన అంటే పాడైపోయిన కొంచెం వాడబడినట్టుగా అట్లా ఉంటాయి కదా, కొంచెం పైన అట్లా రంగు రంగు చేంజ్ అయినట్టుగా ఉంటాయి కదా, ఆ నిమ్మకాయలన్నీ తీసేసుకోవాలి. మంచివైనా తీసేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే ఇవి తీసుకున్నాను, మంచిగా యూజ్ చేయొచ్చు దీంట్లోకి. నేను ఇవి తీసుకొని మొత్తం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకున్నాను. అందులో ఒక వన్ స్పూన్ నిమ్ముప్పు ఉంటుంది కదా ఫ్రెండ్స్, అది వేసుకున్నాను. అది వేసుకున్నాక ఆ విధంగా మిక్సీకి పట్టుకున్నాను మెత్తగా. తర్వాత ఒక పీస్ వేసుకొని రాగి పాత్రలన్నీ ముందు తోముతున్నాను. చూడండి ఎంత బాగా అవుతున్నాయో. రిజల్ట్ మాత్రం మంచిగా వచ్చింది ఫ్రెండ్స్. ఇట్లా ఈ విధంగా పాడైపోయినట్టు కాదు, మంచి నిమ్మకాయలన్నా తీసుకొని ఆ విధంగా చేసుకోవచ్చు. నిమ్ముప్పు వేసి మంచిగా పనిచేసింది ఫ్రెండ్స్ ఇది. ఈ టిప్పు మాత్రము. చూడండి నేను మొత్తం చూపించలేదు, కొన్ని కొన్ని చూపిస్తున్నాను, లెంత్ ఎక్కువైపోతుంది అనేసి కొన్ని కొన్ని అయితే చూపిస్తున్నాను. ఆడికి ఫాస్ట్గానే పెట్టాను ఫ్రెండ్స్ నేనైతే. చూడండి మొత్తం ఎంత బాగా వస్తున్నాయో, మస్తు మంచి రిజల్ట్ మంచిగా ఉంది ఫ్రెండ్స్ ఈ టిప్పు మాత్రము. ఇలా ఉపయోగిస్తే రాగివైనా ఇత్తడివైనా ఇట్లా క్లీన్ చేసుకుంటే తొందరగా క్లీన్ అయిపోతాయి ఫ్రెండ్స్ ఈ విధంగా చేసుకుంటే. చూడండి ఆ ప్లేట్ ఎంత బాగా అయిందో. అంటే ఇంత ముందుకు నేను ఫ్రెష్ నిమ్మకాయలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, నిమ్మకాయ తీసుకొని సన్నుప్పు వేసి ఇట్లా రుద్దుతుంటే, అలా కాకుండా ఇప్పుడు కొత్తగా వెరైటీగా కొంచెం నిమ్మకాయలు చిన్న చిన్న ముక్కలు చేసి మిక్సీకి వేసుకొని మిక్సీ జార్లో వేసుకొని నిమ్ముప్పు వేసి మిక్సీకి పట్టి ఇట్లా మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకొని ఇట్లా యూజ్ చేస్తున్నాను కాబట్టి ఇంకా ఫాస్ట్గా అయిపోయింది అనమాట. చూడండి రాగి పాత్రల కాడికి ఇత్తడివి అవన్నీ చూడండి మొత్తం చూపిస్తలేను, టైం వేస్ట్ అవుతుంది కాబట్టి, లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి కొన్ని కొన్ని చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగా అయినాయో అవన్నీ. అవన్నీ నీట్గా కడుక్కొని మంచి మళ్ళీ మళ్ళీ వేరే వాటర్లోకి వేసుకున్నాను అన్నీ.
మొత్తం మళ్ళీ మొత్తం నీట్గా కడుక్కొని మళ్ళీ వేరే వాటర్లోకి వేసుకొని అవి తీసేసుకొని మళ్ళీ ఒక కాటన్ క్లాత్ ఉంటుంది కదా ఫ్రెండ్స్, అంటే వాటర్ మరకలు పోతాయి. ఎందుకంటే అట్లే పెడితే వాటర్ మరకలు అనేసి పడతాయి అన్నమాట. కాటన్ క్లాత్ తీసుకొని నీట్గా తుడుచుకొని పెట్టుకోవాలి. చూడండి ప్లేట్ ఎంత బాగా అయిందో అసలు, అట్లా వైట్గా తెల్ల అయిపోయినాయి మొత్తము. మంచిగా పనిచేస్తుంది చూడండి. ఇలా ఇలా ఉపయోగిస్తే మొత్తం వాటర్లు వేసేసుకున్నాను అవన్నీ తీసి. మంచి వాటర్లు వేసుకో మళ్ళీ తీసేసుకొని కాటన్ క్లాత్తో తుడిచి పెట్టుకున్నాను మొత్తం నేనైతే. ఇది ఒకటే కాదు ఫ్రెండ్స్, ఏదన్నా మగ్స్ ఉంటాయి కదా పాత మగ్స్ అవి బకెట్స్ అలాంటివి ఇట్లా పేస్ట్ లాగా చేసుకుని ఉపయోగ అవి పేస్ట్ ఉపయోగిస్తే మంచిగా, అంటే అవి దాంట్లోకి ఎమ్మడే రుద్దితే పోదు, కొంచెం రుద్ది ఒక ఐదు పది నిమిషాలు అట్లా పెట్టి తర్వాత క్లీన్ చేసుకుంటే పోతాయి ఫ్రెండ్స్. చూడండి మొత్తం తీసేసుకున్నాను. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి friends. Thank you, bye bye.